హలో అండి, నమస్తే. Welcome back our channel Suji kitchen recipes. ఈరోజు నాటు మొక్కజొన్నలతో చక్కటి మొక్కజొన్న గారెలు చేసి చూపిస్తాను. రుచి అయితే చాలా బాగుంటుందండి. ఈ సీజన్లో మొక్కజొన్నలు ఎక్కువ దొరుకుతూ ఉంటాయి కదా, ఒకసారి ఈ వేలో ట్రై చేయండి. టేస్టీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. వీటిని తెలంగాణ సైడ్లో మక్క గారెలు అంటారు, ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటారండి. మరి ఈ మక్క గారెలు ఎలా చేయాలి ఇప్పుడైతే వీడియోలో చూసేయండి. ముందుగా ఇక్కడ నేను ఒక 3 కంకుల వరకు తీసుకొని ఇలా జొన్నలన్నీ కూడా ఒలిచేసుకున్నాను. కప్పుతో అయితే 2 కప్పుల వరకు వచ్చాయండి. మరీ లేతవి కాకుండా మరీ ముదురువి కాకుండా మీడియంగా ఉన్నవి తీసుకున్నాను. ఇవి వెయిట్లో అయితే హాఫ్ కిలో వరకు జొన్నలు ఉంటాయండి. ఇప్పుడు ఈ జొన్నల్ని మిక్సీ పట్టడానికి ముందు పక్కన పెట్టేసుకొని ఇలా ఒక మిక్సీ జార్ తీసుకోండి. దీనికి కావలసిన మసాలా పేస్ట్ని రెడీ చేసుకుందాం. ఇలా మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక 4-5 పచ్చిమిర్చీలు కారానికి సరిపడినంత తీసుకొని ఇలా తుంచి వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక 4 ఎండుమిర్చి కూడా వేసేసుకోండి. ఎండుమిర్చి వద్దనుకుంటే ఇందులో కొద్దిగా కారాన్ని యాడ్ చేసుకోవచ్చండి కలిపేటప్పుడు. నేను ఇందులో ఎండుమిర్చి వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసినవి ఒక 6-7 వరకు వేసేసుకోండి. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే మరొక టేబుల్ స్పూన్ వరకు ధనియాలను కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి కావాలనుకుంటే ఒక చిన్న ముక్క వరకు అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇందులో వేయట్లేదు. అల్లం ముక్క వేయడం వల్ల కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు వీటిని మొత్తం కూడా ఇలా మిక్సీ పట్టేసుకోండి. మరీ మెత్తగా కాకుండా ఇలా బరకగా మిక్సీ పట్టేసుకొని ముందుగా జొన్నలు కొలిచి పెట్టుకున్నాం కదా, ఈ జొన్నలని ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ మిక్సీ పట్టేసుకోండి. నేను ఇక్కడ పెద్ద మిక్సీ గిన్నె తీసుకున్నాను కాబట్టి మొత్తం కూడా ఒకేసారి వేస్తున్నాను. అలాగే ఈ జొన్నలు మిక్సీ పట్టేటప్పుడు నీళ్ళని వేయాల్సిన అవసరం ఉండదండి. ఇక్కడ మరీ లేతవి కాకుండా మరీ ముదురువు కాకుండా తీసుకున్నాం కదా, ఈ జొన్నలో పాలు అనేది ఉండిపోతుంది. ఆ పాలతోనే మెత్తగా అయిపోతుంది. ఈ మొక్కజొన్న గారెల కోసం ఒకవేళ ముదురు జొన్నలు తీసుకున్నట్లయితే ఒక అర్ధగంట పాటు నీళ్ళలో నానబెట్టి నీళ్ళు లేకుండా మిక్సీలో వేసి మెత్తగా పట్టేసుకోవాలి, నీళ్ళు వేయకుండా. ఒకవేళ లేత జొన్నలు తీసుకుని ఉంటే మాత్రం పిండి జోరుగా అవుతుంది కాబట్టి అప్పుడు బియ్యం పిండి లాంటిది వేసుకుంటే మనకి గట్టిగా ఉంటుందండి. నేను ఇందులోకి నీళ్లు కానీ ఏమీ వేయకుండా మొత్తం కూడా జొన్నలే ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. నేను తీసుకున్న మొక్కజొన్నలు అయితే చూడండి, మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా చక్కగా వడలు రావడానికి ఈజీగా వచ్చింది పిండి వచ్చేసి. ఇలా ఈ మాత్రం మెత్తగా ఉండాలి, ఈ మాత్రం గట్టిగా ఉండాలి. ఇందులోకి మనం పిండి కూడా వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయల్ని యాడ్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు ఒక 2-3 రెబ్బలు వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ వచ్చేసి నేను తీసుకున్న క్వాంటిటీకి అర స్పూన్ అయితే సరిపోయిందండి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత ఈ పిండి అంతా కూడా ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకోండి. ఇందులోకి ఎక్స్ట్రాగా ఎలాంటి పిండి వేయాల్సిన అవసరం లేదండి. గారెల పిండి ఏమైనా పలచగా అనిపిస్తే అప్పుడు కొద్దిగా బియ్యం పిండి వేసుకుంటే గట్టి పడిపోతుంది, గారెలు వస్తాయి. పిండి వేయడం వల్ల టేస్ట్ అనేది కొంచెం మారిపోతుందండి. నేను ఇక్కడ ఏ పిండి కలపకుండా ఓన్లీ మొక్కజొన్న పిండితో గారెలు వేస్తున్నాను. ఇప్పుడు కలిపిన తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కేలోపు మొక్కజొన్న గారెల్ని ఒత్తేసుకుందాం. మొక్కజొన్న గారెలు చేసే ముందు చేయిని పిండి అంటుకోకుండా ఇలా కొద్దిగా ఒక చిన్న గిన్నెలో నీళ్ళు తీసుకొని చేయిని తడి చేసుకోండి. తడి చేసుకొని ఈ మొక్కజొన్న పిండిని ఇలా చిన్న చిన్న ఉండలుగా కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా గుండ్రని బాళ్ళ పిండిని చేసేసుకొని అరచేతిలో వేసి చక్కగా ఒత్తేసుకోవాలి గారెల్ని. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా కావలసిన సైజులో గారెలను ఒత్తేసుకొని మిడిల్లో చిన్న హోల్ పెట్టేసుకున్నామంటే చక్కగా ఉడుకుతుంది మిడిల్లో కూడా. మీకు ఇలా చేతి పైన గారెలు చేయడం రాకపోతే అరిటాకు పైన కానీ కవర్ పైన కానీ ఇదేలాగా చేసేసుకోవచ్చండి. చూడండి, ఇలా చక్కగా ఒత్తేసుకొని ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఆయిల్ మనకి ముందుగానే వేడి పెట్టాం కదా, ఆయిల్ చక్కగా వేడైంది. ఆయిల్ ఒకసారి వేడెక్కిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒత్తేసుకున్న గారెలన్నీ కూడా ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకోండి. ఇలా గారెలన్నీ కూడా వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ గారెలన్నీ కొద్దిగా ఉడికి పైకి తేలేంత వరకు కలపకుండా ఉండండి, లేదంటే విరిగిపోతాయి. ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత గరిటెతో ఇలా చిన్నగా కలుపుతూ రెండో వైపు టర్న్ చేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కలుపుతూ మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చక్కగా క్రిస్పీగా కరకరలాడుతూ ఫ్రై అయిపోతాయి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, చక్కగా వచ్చాయి కదా మక్క వడలు. ఈ మొక్కజొన్న గారెల పిండిలోకి ఎలాంటి పొడి పిండి వేయలేదండి. బియ్యం పిండి కానీ శనగపిండి కానీ వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ వేశారంటే రుచి అనేది మారిపోతుందండి. అచ్చంగా మొక్కజొన్నలతో చేసిన టేస్ట్ రాదు. ఒకసారి ఎలాంటి పిండి కలపకుండా ఇలా ట్రై చేయండి. క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి, ఏ పిండి లేకపోయినా కూడా. మనకి మొక్కజొన్న గారెలు అయితే రెడీ అయిపోయాయండి. చూడండి, మంచి కలర్తో క్రిస్పీగా చాలా చక్కగా వచ్చాయి, విరిగిపోకుండా. ఈ మక్క గారెలు రుచి అయితే సూపర్గా ఉంటుందండి. తెలంగాణలో అయితే మక్క గారెలు చేసుకొని చికెన్ కానీ మటన్ కానీ వేసుకొని తింటారు. టేస్ట్ సూపర్గా ఉంటుంది. అలాగే మామూలుగా ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా కూడా తినొచ్చండి. రుచి అయితే చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ఈ మక్కగారెలు రెసిపీని ట్రై చేసి రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. Subscribe to my YouTube channel. Thank you for watching.